That was a wonderful project.
మీకు ఎలా అనిపించింది జేవి సోమయాజులు గారు వాళ్ళు చేయటం, ఆయనతో ఎక్స్పీరియన్స్?
ఆయన హీజ్ రియలీ అ లెజెండ్. నిజంగానే హీజ్ అ లెజెండ్. ఆయన డైలాగ్ అలా చెప్తుంటే నిజంగా ఒక సమ్ టైమ్స్ అంటే సింగిల్ టేక్లోనే చేసేవాళ్ళం, కానీ కొన్ని డైలాగ్స్ మాత్రం నేను డబుల్ టేక్ తీసుకునేదాన్ని. ఎందుకు అని అంటే ఆయన అలా చెప్తుంటే డైలాగ్ అలా ఉండిపోయేదాన్ని నేను. నన్ను నేను మర్చిపోయేదాన్ని. నాకు అసలు ఆ ఉచ్చారణ ఎంత బాగుంటుందండి, ఆయన డైలాగ్ డెలివరీ అసలు చాలా అద్భుతంగా ఆయన చెప్తుంటే ఇంకా వినాలి వినాలి అనిపిస్తూ ఉంటుంది.
సెటిల్డ్గా.
ఆయన డైలాగ్ కూడా ఎంత ఫాస్ట్గా నేర్చుకునేవారు. ఆయనను చూసి నేర్చుకున్నా నేను. ఈ పెద్ద ఆర్టిస్టులతో చేయడం వల్ల నాకు జరిగిన లాభం ఏంటంటే, వాళ్ళు నాకు నేర్పించింది కైకాల సత్యనారాయణ గారు వాళ్ళతో మూవీ చేసినప్పుడు కూడా వై విజయ్ గారు వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు రాంబంటు చేశాను నేను ఫస్ట్.
ఏ మూవీ అక్క అది? రాంబంటులో, ఎస్.
రాంబంటు. సో బాపు గారు నన్ను భాగవతంలో ప్లేస్ చేయటానికని పిలిపించారు. చూడగానే ఆయనకి కళ్ళు ఇష్టం కదా యూజువల్లీ.
అవును,
సో కళ్ళు చూడగానే అమ్మ పెట్టేయండి ఈ అమ్మాయిని మూవీలో పెట్టేయండి అంటే అప్పటికప్పుడు క్యారెక్టర్ రాశారు నాది. సో అందులో లేదు క్యారెక్టర్, కానీ అప్పటికప్పుడు రాశారు. సో వాళ్ళతో వర్క్ చేసే అదృష్టం దొరికింది నాకు అప్పుడు.
మీరు బ్లెస్డ్ ఆ విషయంలో.
సీరియస్ నిజంగా నిజంగా.
నేను మిస్ అయ్యాను బాపు గారితో చేయడం, కలిశాను వారిని, చేయలేకపోయాను.
అవునా, బాపు గారితో, బాపు రమణ గారితో కూడా వర్క్ చేశాను నేను.
Super super.
So ఆ రోజు అప్పుడు వర్క్ చేసినప్పుడు నేను చూశాను, ఇప్పుడు కైకాల గారు ఒక పర్సనాలిటీతో ఉండేవారు.
అవును
ఆయన ఇలా కూర్చుని అలా నిద్రపోయేవారు కుర్చీలో, అలా కూర్చుని అలాగే నిద్రపోయారు.
అవును.
మనకి మామూలుగా ఇలా కుర్చీలో పడుకుంటే ఇలా వెళ్ళిపోతాం, మనం సైడ్ కొంట పడిపోతాం.
I
ఆయన స్టడీగా ఇలా కూర్చుని నిద్రపోయేవారు. నేను చూసి చూసి చూసి, చిన్నపిల్లని కదా ఏమైనా అడగచ్చు పర్వాలేదు,
ఏమన్నారు ఫస్ట్?
నేను చూసి చూసి కాసేపటికి అడిగాను ఆయన్ని, అలా ఎలా పడుకుంటున్నారు అంకుల్ మీరు, ఇలా పడిపోవట్లేదు అలా పడిపోవట్లేదు కదా ఎలా పడుకున్నారు? నేను నిద్రపోయినాను ఎవరు చెప్పారు నీకు, కళ్ళు మూసుకున్నాను అంతే అన్న.
యోగ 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 నిద్రలోన, ధ్యానంలోన.
కళ్ళు మూసుకున్నాను అంతే అన్నారు. ఎంతసేపు కళ్ళు మూసుకుని ఉంటారు అలాగా అన్నాను. ఎంతసేపు అయినా ఉండాలి, ఇది రూల్, ఆర్టిస్ట్కి ఇది రూల్. మనం కెమెరా ముందుకి షాట్ రెడీ అని పిలిచేటప్పటికి ప్రతి షాట్లోనూ ఆర్టిస్ట్ ఫ్రెష్గా కనపడాలి, కళ్ళు ఫ్రెష్గా కనిపించాలి. కనిపించాలంటే షార్ట్ గ్యాప్లో you have to close your eyes, you should be peaceful. అప్పుడు ఏమవుతాయంటే నీకు ఫేస్లో ఉన్న నర్వ్స్ అన్నీ కూడా సెట్ అయిపోయి ఉంటాయి.
ఓ
అంటే మనం ఏ ఎక్స్ప్రెషన్ చేసినా, ఇప్పుడు నెగిటివ్ చేసాము, పాజిటివ్ చేసాము, ఏడ్చాము, ఇంకేదో చేసాము, ఏ ఎక్స్ప్రెషన్ చేయాలన్నా you will use your all nerves in the face, use చేస్తాం.
yes.
మళ్ళీ నెక్స్ట్ షార్ట్కి మళ్ళీ ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ నర్వ్స్ అన్నిటినీ మళ్ళీ ఎక్కడికక్కడ పొజిషన్లోకి తేవాలి. తేవాలనంటే you have to give rest to the eyes and your face. దానికి రెస్ట్కే you have to sleep, అంటే ఇలా పడుకుని రెస్ట్గా ఉండాలి. అంతేగాని ఫోన్లు చూసి, కాసేపు ట్యాబులు చూసి, మనం రీల్స్ చేసుకుని మధ్యలో
అంటే మైండ్ అంతా కళ్ళు వాచిపోయి
కళ్ళు వాచిపోయి అరాకొరా మేకప్ వేసి దాన్ని ప్యాచింగ్ చేసుకుని మళ్ళీ కెమెరా ముందుకు వచ్చిన తర్వాత ఏ కాసేపు ఆగండి ఆ టచ్ అప్, ఇది కాదు పద్ధతి.
సగం.
అంటే నేను వాళ్ళ దగ్గరే నేర్చుకున్నాను ఇలా పద్ధతిగా ఉండడము, పొద్దున్నే టైంకి రావడము.
ఎస్. టైం. ఎస్.
6 o'clock అంటే 6 o'clock షార్ట్లో రెడీ అంటే నువ్వు ఇంట్లో 3 గంటలకి 2 గంటలకి అది నీ ఇష్టం, 4 గంటలకి మేకప్ వేసుకో అది నీ ఇష్టం.
ఎస్.
6 o'clock షార్ట్లో రెడీ.
మీరు పంక్చువల్ అని నాకు తెలుసు కాబట్టే మీరు రాకముందే నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నా.
నా 5 నిమిషాలు ముందు వచ్చారు.
నేను మామూలుగా అయితే నేను కూడా పంక్చువలే, టైంకి వెళ్ళిపోయేదాన్ని.
ఖచ్చితంగా
వెళ్ళిపోతే ఏమైంది తెలుసా, నేను 7కి స్టార్ట్ అంటే విత్ మేకప్ కార్లో హర్రి బర్రి మేకప్ వేసుకుంటూ వెళ్ళేదాన్ని.
కరెక్ట్.
వెళ్ళిన తర్వాత 9:30 దాకా వీళ్ళు రారు.
వెయిటింగ్ వెయిటింగ్
ఇప్పుడు నాకు 2-3 సార్లు చూసా, వీళ్ళు ఇంతే అని.
అంటుంది.
నెక్స్ట్ డే నుంచి నేను కూడా ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇంకేం చేస్తాం మనం కూడా, ఇంకా వీళ్ళ కోసం మనం వెయిట్ చేసే బదులు మనం కూడా అదే టైంకి వెళ్తే సరిపోతుంది.
నేను చాలా ప్రయత్నిస్తున్నాను ఇలా అలవాటు చేసుకోవాలని, వల్ల కావట్లేదు.
కానీ చేసుకున్నాను కొంతమంది దగ్గరే. బట్ ఏదైనా ఇలా ఏదైనా ఇంపార్టెంట్ మీలాంటి పెద్దవాళ్ళు వచ్చినప్పుడు, లేకపోతే ఎవరైనా ఏదైనా ఇంపార్టెంట్ పని అంటే, నాకన్నా మీరు కొంచెం పెద్దే, పెద్ద కాదు కొంచెం కొంచెం పెద్దే.
అప్పట్లో పెద్దదాన్ని చేసేసింది చూసారా, అంటే కొంచెం కొంచెం పెద్ద చేసింది.
అందుకే నేను అక్క లేదు లేదు నిజమే, నాకు
ఓకే, మీలాంటి పెద్దవాళ్ళతో అంటే పెద్దదాన్ని చేసేసింది
కాదు నిజంగా మీరు పెద్దవాళ్ళు. ఏంటంటే ఇండియాకి రిప్రజెంట్ చేస్తే మీరు పెద్దవాళ్ళు కాకుండా ఎట్లా అవుతారు?
అది చూసారా.
నేనైతే పెద్దవాళ్ళు అంట.
I'm feeling really proud today because dance లో నేను ఎన్ని గోల్డ్ మెడల్స్ తెచ్చుకున్నానో, కరాటేలో మీరు అన్ని బ్లాక్ బెల్ట్స్ తెచ్చుకున్నారు.
Yes,
అంటే ఒక 2 ఈక్వల్స్ కూర్చున్నట్టుగా ఫీల్ అవుతున్నాను నేను.
thank you, thank you so much.
Serious
So నేనేంటంటే మీలాంటి వాళ్ళ దగ్గర అని కాదు, ఎవరి దగ్గర ఏదో ఒకటి నేర్చుకోవాలనుకుంటా. ఈరోజు మీరు ఇప్పుడు కైకాల సత్యనారాయణ గారి గురించి చెప్పారు, అది నేను అది నేర్చుకున్నాను అనమాట ఈరోజు ఈ ఇంటర్వ్యూలో.
కరెక్ట్ చెప్పారు. అంటే మన దగ్గర ఉన్న ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే, నేను ఇప్పుడు నా పిల్లలకు కూడా అదే చెప్తాను, మా అమ్మ నన్ను జీవితంలో ఒకే ఒక్కసారి నిద్రలేపింది. లైఫ్ మొత్తానికి చెప్తున్నాను, ఈ క్షణం వరకు కూడా ఒక్కసారి కూడా షూటింగ్కి లేట్ అయింది లే అని మా అమ్మ చెప్పింది నాకు తెలియదు. ఒకే ఒక్కసారి, అది కూడా చాలా చిన్నప్పుడు. చెప్పాను కదా 12 ఏళ్ల కాంపౌండ్లో ఉండేవాళ్ళమని. లేచి గడప మీద, అంటే అప్పుడే కొత్తగా స్కూల్లో జాయిన్ అయిన ఏజ్ అది, డెఫినెట్గా డ్రౌజీగా ఉంటాము, ఏదో నిద్ర వస్తూ ఉంటుంది. స్కూల్కి వెళ్ళను, స్కూల్ బాగాలేదు ఇట్లాంటి కంప్లైంట్ ఇచ్చే ప్రసక్తే లేదు. స్కూల్ అంటే స్కూలే, అది మనకి నచ్చుతుంది, అది ఎలా ఉన్నా మనకి నచ్చాల్సిందే, అలాంటి స్కూల్. కాకపోతే నిద్ర లేచి ఏదో ఇలాగా మగతగా ఇలా ఇలా ఊగుతూ ఊగుతూ వచ్చి గడప దగ్గర అలా కూర్చున్నా పొద్దున్నే. అక్కడ సంపు ఉండేది, అందరూ వచ్చి వాటర్ అక్కడ మంచినీళ్ళు అక్కడ పట్టుకునేవాళ్ళు. అయితే వచ్చి ఇలా కూర్చుని గడప మీద కూర్చున్నానేమో నాకు అది కూడా తెలియదు, గట్టు ఉండేది గడప ఉండేది, గడప మీద కూర్చున్నానట. కూర్చుని ఇలా పెట్టి ఇలా పడుకున్నా గడప మీద కూర్చుని.
ఫట్ ఒకటి కొట్టారా
కొట్టలేదండి కొట్టలేదండి, బిందెలో ఉన్న నీళ్లు ఉంటాయి కదా, నీళ్లు నీళ్లు అలా గుమ్మరచ్చి.
మొత్తం గుమ్మరిచ్చి. ఇది ఇంకా సూపరు.
అంతేనండి, మా అమ్మ చాలా సైలెంట్. అంతే మా అమ్మ చేసింది.
అమ్మ సైలెంటా?
ఇంతే మా అమ్మ చేసింది, ఇంతే. నువ్వు నిద్రలే అని చెప్పలేదు నాకు, ఇంతే చేసింది.
వెళ్ళిపోయారు.
ఈ క్షణంకి కూడా నేను గడియారం పెట్టుకోలేదు. నాకు ఇప్పటికి కూడా ఫోన్లో కూడా గడియారం పెట్టుకోవడం నాకు రాదు. నేను గడియారం పెట్టుకోను. నైట్ ఫిక్స్ అయిపోయి ఈ టైంకి లేవాలి అంటే దానికంటే గంట ముందు నాకు మెళుకు వస్తుంది.
అది మానసికంగా మనం స్ట్రాంగ్ ఉండాలంతే.
వచ్చేస్తుంది అంతే.
సేమ్ సేమ్ నాకు నెక్స్ట్ డే
అంటే అమ్మ అంటే భయం ఎంత ఉందో చూడండి.
అంటే వర్క్ పట్ల నిబద్ధత కూడా అది. నెక్స్ట్ ఏంటంటే షూటింగ్ ఉంటే నాకు కూడా సేమ్ నైట్ 3 o'clock నుంచి ఒకసారి చూస్తా, ఇంకా 3 కదా, కొంచెంసేపు 4:30, 5:30, అప్పుడు లేచి ఫటాఫట్ రెడీ అవుతాను.
మెళుకు వచ్చేస్తుంది.
అంటే నాకు పని ఉంది అంటే.
కానీ మా పిల్లలు ఏమంటారంటే, అంటే ఈ రోజుకి నాకున్న క్వశ్చన్ అది, ఇంకా నాకు బ్రెయిన్కి తట్టలేదు. కానీ మా పిల్లలు ఏమంటారంటే, నీకు లైఫ్ ఎంజాయ్ చేయడం చేతకాలేదు మమ్మీ అంటారు. అది మేబీ that is true.
పిల్లలు పిల్లలు అంటున్నారు, ఎంతమంది పిల్లలు, వాళ్ళ కథా కమామేషు అది.
అంటే అయ్యో నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. అబ్బాయి హోటల్ మేనేజ్మెంట్ చదువుతున్నాడు, పెద్దాడు.
లవ్ మ్యారేజా?
నాదా? No no, arranged.
అరేంజ్డా? అంటే మిమ్మల్ని ఎక్కడ చూసారు ఆయన?
ఇక మా అమ్మ గురించి మీకు ఇంత చెప్పిన తర్వాత లవ్ మ్యారేజ్ అని అడగడం తప్పు కదా.
అంటే మీరు చేయకపోయినా అవతల వాళ్ళు చేసి ఉండొచ్చుగా.
అంటే వాళ్ళందరూ చేశారేమో నాకు తెలియదండి.
అలాంటివి ఏమైనా ఉన్నాయా? లెటర్స్ వచ్చాయా?
లెటర్స్ వచ్చేవి అఫ్ కోర్స్.
వచ్చాయా? వాటి గురించి చెప్పండి.
అప్పుడు మనకి ఆంధ్రభూమి పుస్తకం ఉండేది, మీకు గుర్తుందా?
అవునవునవును అవునవును వచ్చేది.
వీక్లీ వన్స్ బుక్ వచ్చేది. అందులో నవ్య అని ఒక కాలం ఉండేది, దాంట్లో మన గురించి రాసేవాళ్ళు, ఆర్టిస్టుల గురించి.
కాలం అంటే అవును.
అందులో మన అడ్రస్, ఫోన్ నెంబర్ ఏదో ఉండేది. ఫోన్లు పెద్దగా వచ్చేవి కాదేమో, వచ్చిన మా అక్క వాళ్ళు ఎత్తేవాళ్ళు, కానీ ఉత్తరాలు వచ్చేవి. నేను ఎంత వెరీ గుడ్ గర్ల్ అంటే ఒకళ్ళు నాకు ఇప్పటికి కూడా గుర్తుండిపోయినవి, అంటే చాలా వచ్చుంటాయి లెటర్స్, బట్ బాగా గుర్తున్నది ఏంటంటే నెయిల్ ఆర్ట్ ఉండేది అప్పుడు.
ఓకే.
కార్డ్స్ మీద నెయిల్తో వాళ్ళు నా కళ్ళు, నా ముక్కు, ఫేస్, లిప్ అవన్నీ నెయిల్ ఆర్ట్తో చేసి దాని కింద ఏదో కొంత మ్యాటర్ ఏదో రాశారండి, నాకు ఎగ్జాక్ట్లీ గుర్తులేదు కానీ it's about the love or something రాసి అది పంపించారు. బట్ ఫ్రమ్ అడ్రస్ లేదు అందులో. నాకు అర్థం కాలేదు వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ చేయాలి నాకు అర్థం కాక, వెంకటరెడ్డి గారు ఉండేవాళ్ళు అప్పుడు మనకి ఈ పుస్తకానికి అదే ఆయన ఎడిటర్ అనమాట. ఆయన దగ్గరికి వెళ్ళి, అంకుల్ ఇట్లా రాశారు వాళ్ళు, this is really good, నేను I'm so happy, వాళ్ళు ఎంత టైం స్పెండ్ చేసి నా మీద నా కంటి మీద ఎంత కాన్సన్ట్రేట్ చేస్తే కానీ అది గీయడం అనేది కుదరదు, నెయిల్ ఆర్ట్. సో ఇంత బాగా చేశారు, వాళ్ళల్లో ఇంత ఆర్ట్ ఉంది కదా, they must be young age ఉండుండొచ్చు, వాళ్ళు టైం వేస్ట్ చేస్తున్నారు, లవ్ కొవ్వు అని టైం వేస్ట్ చేస్తున్నారు. I wanted to tell them, మీరు చదువుకోండి ఫస్ట్, తర్వాత ఎప్పుడో వస్తుంది ఆ ఏజ్ వస్తుంది, అప్పుడు లవ్ చేసుకోవచ్చు. చదవాలి ముందు, ప్రయోజకులు అవ్వాలి, ఉద్యోగం సంపాదించాలి, అప్పుడు కదా ఫ్యామిలీ అనేది. ఇప్పటి నుంచి దీంట్లో కూర్చుంటే అదంతా పోతుంది, ఆ లైఫ్ అంతా పోతుంది. ఇది చెప్పాలని నా ఉద్దేశం, ఇది ఎలా చెప్పాలి నాకు తెలియలేదు. మళ్ళీ ఆయన ఒక కాలం క్రియేట్ చేసి నా ఫోటో పెట్టి అందులో మొత్తం ఆయన అదంతా ప్రింట్ చేసి, అంటే it's only print media మనకున్నది అప్పుడు, So print చేసి వాళ్ళు అందులో పబ్లిష్ చేశారు.
Yes yes.
ఈ రోజు కూడా అంకుల్ ఆ విషయం గుర్తు చేస్తారు, అంటే నీ వయసు ఎంత, నువ్వేం అంత పెద్దదానివి కాదు, అంత నాలెడ్జ్ లేదు, నీకు చెప్పాలనిపించి నువ్వు నా దగ్గరికి వచ్చి ఎలా చెప్పాలి అని అడిగి, అంటే ఎంత ఇంటెన్షన్ లేకపోతే వాళ్ళు బాగుండాలి అనే ఇంటెన్షన్ ఎంత లేకపోతే, అదే సేమ్ ఇంటెన్షన్ ఈ రోజు కూడా మనకు కంటిన్యూ అవుతుంది.
ఓ
See, we have so many followers in Instagram.
అంటే చాలా కోఇన్సిడెన్స్ జరుగుతాయేమో ఆర్టిస్టులకి.
అవునా?
నాకేంటంటే రివర్స్లో లెటర్ రాసి పంపించారు. రివర్స్లో, అది అద్దంలో పెట్టి చదవాలట, నాకు తెలియదు.
అద్దంలో పెట్టారు,
నేను ఇటు అటు తిప్పాను చూసి ఏమిటి లెటర్ అని చెప్పి, ఇది కాదు ఇలా రివర్స్లో ఉంది అంతా తెలుగే, మళ్ళీ మొత్తం రివర్స్లో ఉంది.
అర్థం కాదు. ఇదే ఉర్దూవా ఏంటో అనుకుంటుంటారు, ఇదే ఉర్దూలో ఉందేంటి అని.
ఇదేంటి ఎలా చదవాలి తెలియదు. మా పెద్దనాన్నగారు అక్కడ ఉన్నారు, ఆయన చూస్తే భయం. సో ఆయన వస్తున్నారు, చూశాను ఇది ఏం చేయాలి, లెటర్ ఏంటి నా బుక్లో ఉంది ఏంటి అర్థం కాలేదు. చూశాను అటు ఇటు అర్థం కాలేదు ఫస్ట్, ఇది ఎలా చదవాలో తెలియక సరే అని చింపేసి ఫ్లష్ చేశాను. అంతే తెలుసు నాకు. అది చేశాను.
అయ్యయ్యయ్యయ్యో,
నాకు ఇప్పటికే గుర్తొస్తే ఆ రోజు ఆ లెటర్లో ఏముండి ఉంటుంది, ఆ లెటర్ ఏమని రాశారు, అసలు మంచి రాశారా చెడు రాశారా రివర్స్.
అరే రే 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 అరే,
ఆ తర్వాత నాకేం తెలిసిందంటే ఇలాంటిదే ఎవరో మాట్లాడుతుంటే రివర్స్లో రాసిన లెటర్, ఇదే లెటర్లో నేను చూసినట్టున్నానే అప్పుడు అర్థమైంది నాకు.
అద్దంలో చదవాలి.
అద్దంలో చదవాలని వేరే వాళ్ళు ఎవరో అంటుంటే వేరే ఎవరి దగ్గర అప్పుడు ఆహా అంటే అప్పుడు నాకు తెలియలేదు అని. సో ఇలాంటివి జరుగుతుంటాయి చిన్న చిన్న మనకి హ్యాపీ.
అయ్యి అంటే మీరు పెద్దనానికి భయానికి చించి పారేశారా? అర్థం కాలేదు కాబట్టి చించేశారు అంతే.
అంతే అంతే అంతే, రెండు రెండు ముందు భయం ఆయనే.
అది
మా పెద్దనాన్నగారు వస్తున్నారు, అది చూసారు అనుకో చేతిలో ఏంటని అడిగారా, ఇవ్వలేను ఉండలేను ఎందుకని చింపేసి అలా తీసుకుని అట్లా అనుకుంటూ వెళ్ళి అక్కడెక్కడ పడేసి వచ్చా.
మళ్ళీ అదొక గోల, ఏం చేయాలి?
ఆ తర్వాత అది ఏంటో కూడా తెలియదు. అప్ప మా అవతల వ్యక్తి ఎవరో ఏం బాధపడ్డాడో ఏమి తెలియదు మనకి.
ఒక మంచి ప్రేమికుడు ప్రేమికురాలు మిమ్మల్ని మిస్ అయ్యారు, మీరు మిస్ అయ్యారు.
పర్వాలేదు, ఎంతో మంది ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉంటారు, అవన్నీ మనం ఏం చేయలేం, లైఫ్ లాంగ్ ప్రేమించవచ్చు.
అరే no no, they have to love us, they have to keep loving.
Yes, ఎందుకంటే వాళ్ళందరూ మనల్ని అభిమానిస్తారు, మనం వాళ్ళ అభిమానాన్ని పొందుతున్నాం.
Correct,
సో చాలా మంచి స్టోరీ అయితే మీది అది.
yeah,
మొత్తానికి మంచి మెసేజ్ ఇచ్చారు మీరు ఒక అబ్బాయికి.
really really
great ఆ విషయంలో. ఎందుకంటే లవ్ లెటర్స్ అనేవి ప్రతి అమ్మాయికి వస్తాయి, రాకపోతే ఆ ఏజ్ని మనం ఎంజాయ్ చేయలేము.
correct.
బట్ నిజంగా వస్తాయి, అది కామన్.
అవును, వస్తా.
రాలేదు అని అబద్ధం చెప్పలేం. మీకు మంచి మంచి ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి.